Hi, hello, welcome to Zakeer talkies. తెలంగాణలో జరిగిన ఫోన్ ట్యాపింగ్ కేసు అనేక మలుపులు తిరుగుతోంది. ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తులో అనేక కొత్త కోణాలు కనిపిస్తున్నాయి. ఫోన్ ట్యాపింగ్ కాన్సెప్ట్ ఏమిటి? మనందరికీ తెలిసిన సమాచారం ప్రకారం, లేదా ఈ కేసులో అరెస్ట్ అయిన నిందితులు చెప్పిన వాంగ్మూలాల ప్రకారం, బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకులైన వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీ కాకుండా ఇతర రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు, లేదా బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్న వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీకి నష్టం కలిగించే వ్యక్తులు లేదా ఇటువంటి వాళ్లకు సంబంధించిన ఫోన్లను ట్యాప్ చేయడం ద్వారా వాళ్లను నిర్వీర్యం చేసి, అంటే రాజకీయంగా వాళ్ళను బలహీనపరచడం, అట్లాగే బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రావడానికి, అంటే మూడోసారి kcr హ్యాట్రిక్ చేయడానికి సంబంధించిన కాన్సెప్ట్గా మనందరికీ అర్థమవుతుంది. Right, okay. కానీ స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో SIB అని అంటున్నాం కదా, ఎస్ఐబి మాజీ చీఫ్ ఏర్పాటు చేసిన స్పెషల్ ఆపరేషన్ టీం దాని పేరు. ఈ స్పెషల్ ఆపరేషన్ టీం, దీనికి ఈ టీంకు సారథ్యం వహించిన వ్యక్తి డిఎస్పి ప్రణీత్ రావు. సో ఈ ప్రణీత్ రావు కానీ, అట్లాగే ఈ కేసులో ఉన్న నిందితులు కానీ ఫోన్ ట్యాపింగ్ను ఒక పర్పస్ కోసం ఈ ముఠాను ఏర్పాటు చేస్తే, ఆ ముఠా దీన్ని మొత్తంగా సద్వినియోగం చేసుకుంది. నేను దుర్వినియోగం అనట్లేదు, సద్వినియోగం చేసుకుంది అంతే కదా. ఇప్పుడు ఫలానా XYZ, ఈ XYZ అనే ముగ్గురు వ్యక్తులకు మీరు ఫోన్లు చేయండి, వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో తెలుసుకోండి అని ఎవరైనా ఆదేశించారనుకోండి, ఇంకా వాళ్ళు ఈ ముఠా ఆ ముగ్గురితే ఆగిపోతుందని అనుకోవడానికి లేదు. వాళ్ళు ఇంకెవరైనా చేయొచ్చు. వాళ్ళ చేతుల్లో ఇజ్రాయెల్ పరికరాలు ఉన్నాయి, ఇజ్రాయెల్ ట్యాపింగ్ ఇవి ఉంది, తర్వాత పెగాసస్ స్పైవేర్ కూడా వాడినట్టుగా అనుమానాలు ఉన్నాయి. సో ఇదంతా కూడా ఇన్వెస్టిగేషన్లో బయటపడే ఛాన్సెస్ ఉంటాయి. అయితే ఇప్పుడు కొంతమంది బాధితులు ఎవరైతే ఈ ఫోన్ ట్యాపింగ్ బాధితులు ఉన్నారో వాళ్ళు ఇస్తున్న వాంగ్మూలాలు ఈ కేసుకు కీలకమయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి తన భూమిని ఒక వ్యక్తికి అమ్మాడు. ఆ వ్యక్తికి ఎంతకు కొన్నాడు అనేది పక్కన పెడదాం. ఈ కొన్న వ్యక్తి నుంచి 13 కోట్ల రూపాయలు బెదిరించి ఆ పార్టీకి ఎలక్ట్రల్ బాండ్లను కొనిపించారు. 13 కోట్ల రూపాయలు. ఇవి కాకుండా ఇంకొక 4-5 కోట్లను ఆ వ్యక్తిని బెదిరించి వసూలు చేసినట్టుగా కూడా కొండా విశ్వేశ్వరరెడ్డి స్వయంగా వాంగ్మూలం ఇచ్చాడు. అటువంటి ఆరోపణలు చేస్తూ అటువంటి వాంగ్మూలాన్ని సిట్కు ఇచ్చాడు ఆయన, ఎవరు? కొండా విశ్వేశ్వరరెడ్డి. సరే, ఈటల రాజేందర్ కూడా ఇటువంటి ఆరోపణలే చేశాడు ఆ తన వాంగ్మూలంలో. అంటే అట్లాగే రాజకీయ వ్యాపారులు కానీ రాజకీయ నాయకులు కానీ, వ్యాపారులు కానీ, అండ్ బంగారు ఆభరణాల దుకాణాలకు సంబంధించిన వాళ్ళు, యజమానులు కానీ, వాళ్ళందరికీ ఫోన్లు చేసి బెదిరించినట్టుగానో, వేధించినట్టుగానో, అంటే సినీ సెలబ్రిటీస్ కూడా ఉన్నారు. అందులో హీరోయిన్లు ఉన్నట్టుగా చాలా కాలం నుంచి జరుగుతున్న ప్రచారమే. అది ఇంకా బయటకు రావాల్సి ఉంది. బహుశా క్లైమాక్స్లో అది వస్తుందని తెలియదు. ఎవరెవరు ఏ ఏ సినిమా హీరోయిన్లను ట్యాప్ చేశారు, ఎందుకు ట్యాప్ చేశారు, ఎవరు ట్యాప్ చేయమని ఆదేశాలు ఇచ్చారు అని బహుశా క్లైమాక్స్లో రావచ్చు. ఇప్పుడు వస్తున్నంత సమాచారం ఏంటంటే ఆల్మోస్ట్ వీళ్ళు ఇప్పుడు కొండ విశ్వేశ్వరరెడ్డి ఒక మాట చెప్పాడు. ఆయన ఏం చెప్పాడు? నేను ఒక వ్యక్తికి భూమి అమ్మాను. నేను భూమి అమ్మినట్టు కానీ అవతలి వ్యక్తి భూమి కొన్నట్టు కానీ ఒక రాజకీయ పార్టీకి లేదా అధికారంలో ఉన్న ప్రభుత్వ పార్టీకి ఎట్లా తెలుస్తుంది? ఈ పక్కాగా ఫోన్ ట్యాపింగ్ వలన జరిగి ఉంటుంది. నా ఫోన్ ట్యాప్ చేయడం వల్లనే, నా భార్య ఫోన్ ట్యాప్ చేయడం వల్లనే ఈ విషయాలు వాళ్లకు తెలిసి ఉండాలి. అందువల్లనే వాళ్ళు ఆ వ్యక్తిని పట్టుకొని బెదిరించి 13 కోట్ల రూపాయలు ఎలక్ట్రల్ బాండ్లతో రాయించుకొని, అట్లా ఇంకొక 5 కోట్లు మామూలు వసూలు చేసుకొని, ఈ రకం దాదాపు 18 కోట్లను ఆ వ్యక్తి నుంచి కొల్లగొట్టారని కొండా విశ్వేశ్వరరెడ్డి చెప్పాడు. అందువల్ల అంటే భూముల లావాదేవీలు ఒక్కటే కాకుండా ఇంకా ఈ బంగారు ఆభరణాలు లేకపోతే ఇతరత్ర బడా వ్యాపారులు ఎవరైతే ఉంటారో హైదరాబాద్ సిటీలో, వీళ్ళ వ్యాపార లావాదేవీలపైన కన్ను వేసి అండ్ వాళ్ళ సంభాషణలు కూడా రికార్డ్ చేసి ఏ చిన్న క్లూ దొరికినా వాళ్ళ నుంచి కూడా బెదిరించి ఆల్మోస్ట్ కొండా విశ్వేశ్వరరెడ్డి కానీ మరికొంతమంది కానీ బాధితులు ఇచ్చిన వాంగ్మూలం ప్రకారం ఏంటంటే, వాంగ్మూలాలు ఇచ్చినట్టుగా జరుగుతున్న ప్రచారం గురించి చెప్తున్నాను నేను. వాంగ్మూలాలు మనం విన్నది కాదు, చూసింది కాదు. ఇవన్నీ కూడా పోలీసు వర్గాలు బయటకు చెబుతున్న సమాచారం ప్రకారం ఏంటంటే, ఈ ముఠా అంటే ఫోన్ ట్యాపింగ్ చేసిన ముఠా ఈ మొత్తం తతంగాన్ని తమకు అనుకూలంగా మలుచుకుంది. ఇష్టం వచ్చినట్టుగా దారి దోపిడీలు చేసింది, వేధింపులకు గురి చేసింది, లేకపోతే రకరకాలుగా బెదిరింపులకు గురి చేసింది, రకరకాలుగా బ్లాక్మెయిల్ చేసి పెద్ద ఎత్తున వీళ్ళు డబ్బు పోగు చేసుకున్నట్టుగా కూడా ఇప్పుడు ఆరోపణలు వస్తున్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ ఎవరైతే బాధితులు ఉన్నారో ఫోన్ ట్యాపింగ్ బాధితుల వాంగ్మూలాలను బేస్ చేసుకొని సిట్ ఇన్వెస్టిగేషన్ మరొక కోణంలోకి వెళ్తోంది. ఇప్పటిదాకా ఒక కోణంలోకి వెళ్తూ వస్తుంది ఏది ఇన్వెస్టిగేషన్. సో ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు టన్ను తిరిగినట్టు కనిపిస్తుంది. ఈ ఇన్వెస్టిగేషన్లో ఇప్పుడు ఎవరెవరి దగ్గర నుంచి ఎంతెంత వసూలు చేశారు, ఎవరు వసూలు చేయమన్నారు, చేసిన తర్వాత ఎంత డబ్బు వసూలు చేశారు, ఆ డబ్బు ఎవరికి వెళ్ళింది, అంటే ఎవరికి చేరింది, ఇది ఈ డైమెన్షన్స్లో కూడా బహుశా ఇన్వెస్టిగేషన్ జరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. Thank you very much.